మాజీ నక్సలైట్ అన్న నేను. గత రెండు వేల పన్నెండులో లొంగిపోయినాను. జనజీవన స్రవంతిలో కలవాలంటే లొంగిపోయినా. ఇప్పటి వరకు నాకు ఎటువంటి బెనిఫిట్స్ రాలేదు. గవర్నమెంట్ జాబ్ అన్నారు, ఐదు ఎకరాల జాగా అన్నారు, ఐదు వందల గజాల ఇంటి స్థలం అన్నారు, ఏది ఇవ్వలేదు నాకు ఇంతవరకు. ప్రభుత్వం చుట్టూ ఇట్లనే తిరుగుతుంది. గత బీఆర్ఎస్ కూడా అట్లనే చేసింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఇట్లనే చేస్తుంది. తింపి డిసెంబర్ నుంచి కంటిన్యూగా తిరుగుతున్నాం, మంత్రులను అందరినీ కలిసిన ఇప్పటి వరకు. ఇంతవరకు ఎటువంటి బెనిఫిట్స్ నాకు అందలేదు, ఎటువంటి న్యాయం జరగలేదు.
ఎక్కడ మేడం మీది?
కొమరవెల్లి మాది.
అమరావతి. మీ పేరు?
స్వరూప.
దళంలో ఉన్నప్పుడు మీ పేరు మేడం?
శ్యామల.
శ్యామల.
కమాండర్గా పనిచేసి వచ్చిన మహారాష్ట్రలో.
మహారాష్ట్రలో కమాండర్గా పనిచేసి వచ్చారు. సో మీరు లొంగిపోయినప్పుడు మీకు వాళ్ళు ఇచ్చినటువంటి హామీల నుంచి ఒక్క హామీ కూడా ఇంక ఇంక ఇవ్వలేదు.
ఇంతవరకు ఒక్కటి కూడా నెరవేరలేదు. నా కాలుకి గాయమైంది.
ఉమ్.
అప్పటి నుంచి నేను నాకు హెల్త్ కూడా బాగాలేదు, ఏ పని చేసుకోలేకపోతున్నా నేను. గవర్నమెంట్ చుట్టూ తిరుగుతాను.
కాలికి గాయం అంటే అది దళంలో ఉన్నప్పుడు అయిందా మేడం, బయటకు వచ్చి?
దళములు ఉన్నప్పుడే అయింది.
ఉమ్.
వాళ్ళ జన కాల్పులలోనే కాల్పులలోనే జరిగింది.
కాల్పులలో ఏమైనా అయినా లేకపోతే బయట? ఉమ్. ఉమ్.
అట్లా నేను బయటకు వచ్చిన.
ఉమ్.
జనజీవ ఇప్పుడు ప్రభుత్వం మనకు జీవనోపాధి కల్పిస్తుందనే కదా మేము బయటకు వచ్చినాం.
ఉమ్. ఉమ్.
మాకు వచ్చినాక పట్టించుకోకపోతే ఏంది, చీ తీసి పారేత్తూరు ఏంది మీరు అన్నట్టుగా.
ఉమ్.
ఎందుకు ఇట్లా న్యాయం జరిగినప్పుడు ఎందుకు మేము న్యాయం కోసమే పోయి పోరాడిన వాళ్ళం. మళ్ళీ మీరు ఇవన్నీ ఇస్తామని చెప్పి బయటకు రమ్మన్నప్పుడు వచ్చినాం కదా, మాకు ఇవ్వాల్సింది ఇస్తాం, మేము ఎందుకు ఇట్లా మళ్ళీ రోడ్ ఎక్కుతాం?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎటువంటి మాకు జీవనోపాధి లేదు.
ఉమ్.
నాకు పిల్ల చిన్న పిల్లలు ఉన్నారు ఇద్దరు.
ఉమ్.
ఇప్పుడు మాకు ఫ్యామిలీ ఉన్నదండి. ఎటువంటి పని చేసుకోలేము మేము. బయటకు పోతే కూడా మాకు ఎటువంటి పనులు ఏమి ఉండదు.
ఉమ్.
ఈ నాకు దెబ్బ తాకడం వల్ల ఏ పని చేసుకోలేకపోతున్నాను నేను.
ఉమ్.
నాకు ఇప్పుడు ఇప్పటికైనా గవర్నమెంట్ ఏదైనా స్పందించి నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.